వాళ్ళ రెసిపీ రాగి జావా. రాగి పిండి 2 స్పూన్లు. ఇది నలుగురికి సరిపోతుందండి, 4 గ్లాసులు వస్తుంది. ఇలా నీళ్ళు వేడి చేసుకోవాలండి, మరగాలి వేడి వాటర్. అందులో కొద్దిగా దొడ్డుప్పు వేసుకుంటున్నానండి. ఇట్లా వాటర్ పోస్తూ దీన్ని పిండి నీళ్ళలో కలుపుకోవాలండి, గడ్డలు లేకుండా కలుపుకోవాలి. ఇలా జారుడుగా కలుపుకోవాలండి, గడ్డలు కట్టకుండా మంచిగా కలుపుకోవాలి పలసగా. మరిగేటప్పుడు ఇలా పోసుకుంటూ కలుపుకోవాలి. ఒక 15 మినిట్స్ మరిగించుకోవాలండి. చిన్నగా సిమ్లో పెట్టుకోవాలండి, లేకపోతే పొంగిపోతుంది. ఇలా గంట పెట్టేసుకోవాలి, దీంట్లోనే పొంగి పైకి రాదండి. కలుపుతుండాలి అండి, లేకపోతే కింద అడుగంటుతుంది పిండి. ఇలా కలుపుతూ ఉంటే మంచిగా ఉడుకుతుంది. ఒక 15 మినిట్స్ మరిగించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చల్లారాక తాగాలండి జావా. చల్లారాక ఇలా గ్లాస్లో పోసుకోవాలండి. ఇందులో జావాలో కొద్దిగా నిమ్మకాయ రసం వేసుకోవాలండి.
నిమ్మకాయ రసం వేసుకోవడం వల్ల చలువ ఉంటుందండి, హెల్త్ కూడా మంచిది. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.